రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున కాలభైరవ స్వామి వారి యొక్క జనవశీకరణ రాజ్యవశీకరణ చేసుకునే సిద్ధి మోహిని మంత్రాన్ని ఈ వీడియోలో ఏ ప్రకారంగా సాధన చేసి సిద్ధి చేసుకోవాలో వివరించడం జరుగుతుంది. ముందుగా నేను మంత్రాన్ని ఒకసారి చదివి వినిపిస్తాను. మంత్రం ఈ ప్రకారంగా ఉంది. ఓం కాలాభైరు కపిలాకేష్ కానా కుండల భగవావేష్ తీర్ పతర్ లియో హాత్ चौसठ जोगनिया खेले पास आस माई पास माई पास माई सीस माई सामने गादी बैठे राजा पीड़ो बैठे प्रजा मोहे राजा को बनाऊं कुकरा प्रजा बनाऊं गुलाम शब्द सांचा पिंड काचा राजगुरु का वचन जुग जुग साचा సత్నామ్ ఆదేశ్ గురూజీ కో ఆదేశ్ ఆదేశ్. ఇది మంత్రము, ఇది సిద్ధి మంత్రము. ఈ మంత్రాన్ని జాగృతం చేసుకోవడానికి సాధకులు అమావాస్య రోజున రాత్రి సమయంలో అంటే తొమ్మిది పది గంటల ఈ కాల వ్యవధిలో దక్షిణం దిశ వైపున పవిత్రమైన అవస్థలో గొంగలి ఆసనాన్ని పరుచుకొని దక్షిణ దిశ వైపున నలుపు రంగు వస్త్రధారణ చేసి శరీరానికి కాస్త నుదుటిన భస్మం లేపనంగా పూసుకొని ఈ అనుష్ఠానంలో కూర్చోవాలి. సాధకుడి ఎదురుగా పీఠం పైన నలుపు రంగు వస్త్రాన్ని పరిచి నల్ల నువ్వులతో స్వాస్తికం దించి నల్ల నువ్వుల మధ్యలో కాళభైరవ స్వామిని ప్రతిష్టాపన చేయాలి. అలాగే కాళభైరవ స్వామి విగ్రహానికి ఎదురుగా మట్టి దీపంలో నువ్వుల నూనె వేసి దీపాన్ని ప్రజ్వలితం చేయాలి. అగరబత్తి వెలిగించాలి, ధూపం వెలిగించాలి. అలాగే గంధం అతరును సమర్పితం చేసుకోవాలి. పసుపు రంగు పువ్వులను సమర్పితం చేసుకోవాలి. అలాగే కాళభైరవ స్వామి వారికి ఒక స్వీట్ పాను, పదకొండు రకాల మిఠాయిని సమర్పితం చేసుకోవాలి. ఈ ప్రకారంగా ఈ సామాగ్రి సమర్పితం చేసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయ బలి సమర్పణ చేసి ఆ తర్వాత మంత్రజపాన్ని ప్రారంభించాలి. ఈ సాధనలో జపం కొరకై రాళ్లతో చేయబడిన ముండమాలను జపం కొరకై వినియోగించాలి. చిన్న చిన్న పూసలుగా ఉంటుంది కదా, యాభై నాలుగు పూసలు, నూట ఎనిమిది పూసలతో మీకు చిన్న కపాలమాల అనేది దొరుకుతుంది, రాతితో చేయబడింది. దాన్ని వినియోగించాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సాధనలో సాధకులు బ్రహ్మచర్య పాలన చేసి భక్తి శ్రద్ధలతో మంత్రం పట్ల నమ్మకంతో, సాధనల పట్ల విశ్వాసంతో ఈ మంత్ర సాధన చేయాలి. ఈ మంత్ర సాధనలో భిన్న భిన్నమైన అనుభవాలు కలుగుతాయి. ఈ మంత్ర సాధనకు సంబంధించి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మాంసాహారము, మద్యపానము, ధూమపానానికి దూరంగా ఉండాలి. అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ కలిసిన ఆహారం అనేది తినకూడదు. ఖచ్చితంగా రెండు పూటల భోజనం చేయాలి. ఎక్కువగా ఫలాహారం తీసుకోవడమే మంచిది. అలాగే ఈ సాధన గుప్తంగా మీ ఇంట్లోనే సాధన చేసుకోవచ్చు. ఈ సాధన ద్వారా సిద్ధి పొందిన తర్వాత సాధకుడి జీవితంలో అద్భుతంగా ఎదుగుదల అనేది జరుగుతుంది. సాధకుడు మార్కెటింగ్ రంగంలో ఉన్నా కానీ, సాధకుడు రాజకీయ రంగంలో ఉన్నా కానీ, దాంతోపాటు సాధకుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ మంత్ర విద్య వారికి కార్యం చేస్తుంది. అలాగే మంత్ర సాధనలు చేసేవారికి కూడా, ఎందుకంటే చాలామంది కాలభైరవ స్వామిని ఇష్టదైవంగా పూజించేవారు కూడా ఉంటారు, ఆరాధించేవారు ఉంటారు.
వారికి ఇలాంటి మంత్ర సాధన తొందరగా సిద్ధి కలుగుతుంది. ఈ అనుష్ఠానం పదకొండు రోజులు చేయాలి. అమావాస్య రోజున ప్రారంభించి పదకొండు రోజులు అనుష్ఠానం ఉంటుంది. ఆఖరి రోజు ఒక మాల గుప్తమైన పద్ధతిలో హోమం చేసి మంత్ర సాధన సిద్ధి చేసుకోవాలి. ఈ మంత్ర సాధనకు సంబంధించిన పూర్తి వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ మంత్రం అనేది రాబోయే వీడియోలో ఖచ్చితంగా లిఖితపూర్వకంగా మీకు అందించడం జరుగుతుంది. మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.